Welcome to S N Channel. Andhra Pradesh ప్రభుత్వం శుభవార్త తెలపనుంది. కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ప్రారంభం చేయనుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంక్రాంతి పండుగకు ముందుగా ప్రజలకు గుడ్ న్యూస్ అందిస్తుంది. రాష్ట్రంలో అర్హులైన పేద కుటుంబాలకు కొత్త రేషన్ కార్డు జారీ చేయడం ద్వారా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ప్రక్రియ డిసెంబర్ రెండు నుంచి ప్రారంభించి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు దరఖాస్తులు స్వీకరించనున్నారు. సంక్రాంతి నాటికి అర్హులైన అందరికీ రేషన్ కార్డులు జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ కార్డుల కుటుంబ సభ్యుల ఫోటోలు, క్యూఆర్ కోడ్తో కూడిన ఆధునిక డిజైన్ ఉంటుంది. ఈ కార్డు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుకునేందుకు రేషన్ కార్డు ప్రామాణిక పత్రంగా ఉపయోగపడుతుంది. ఈ కార్డు పొందటానికి అర్హుల అర్హతలు నూతనంగా పెళ్ళైన జంటలు, మార్పులు లేదా చేర్పులు అవసరమైన కుటుంబాలు అప్లై చేసుకోవచ్చు. గతంలో రేషన్ కార్డుకు దరఖాస్తు చేసి చేసినా కానీ ఇంకా కార్డు పొందని వారు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. ఈ కార్డును గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్ళి ఫారంలో అందుబాటులో ఉంటుంది. మరియు ఏపీ మీ సేవ పోర్టల్ ద్వారా కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుంది. దీనికి కావాల్సిన ధృవపత్రాలు ఆధార్ కార్డు, కుటుంబ సభ్యుల ఫోటోలు, నివాస ధృవీకరణ పత్రం, పెళ్ళైన జంట పక్షంలో పెళ్లి ధృవీకరణ పత్రం కావాల్సి ఉంటుంది. అప్లై ప తేదీ జన డి డిసెంబర్ రెండు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు ఉంటుంది. కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ సంక్రాంతి లోపు పూర్తవుతుంది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.